టీడీపీని గెలిపించి రాష్ట్రాన్ని బాగు చేసుకుందామని ప్రకాశం జిల్లా కనిగిరి tdp అభ్యర్థి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి అన్నారు. ఎన్డీఏ కూటమి నాయకులతో మాట్లాడారు.
కలిసి కూడా ఉగ్ర నరసింహారెడ్డి గారి విజయం కోసము ప్రతి గ్రామంలో కానీ, ప్రతి వార్డులో కానీ, ప్రతి బూత్లో కలిసి ఆ విజయం కోసం ప్రతి ఒక్క కార్యకర్తని కలుపుకుంటూ వెళ్తూ ఆయన విజయానికి ముందుగా ప్రతి ఒక్క కార్యకర్తతో వెళ్ళి ఈరోజు మేము tdp పొత్తులో ఉన్నాము. అయినా కానీ మేము janasena పార్టీ తరఫున మేము ఖచ్చితంగా tdp అభ్యర్థుల ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారి గెలుపు కోసం ఖచ్చితంగా కృషి చేసి ఆయన గెలుపులో కూడా మేము విజయంలో తోడుండి.
రాయపాటి అరుణ గారు, అలాగే ఇక్కడికి వచ్చిన కనిగిరి అన్ని మండలాల అధ్యక్షులకి, నాయకులకి పేరు పేరున అందరికీ సమావేశానికి, ఈ ఆత్మీయ సమావేశానికి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. మనం ఈ రోజున janasena మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతూ ఈ రోజున ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశాన్ని భాగస్వామ్యం చేస్తూ ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, భావి భారత భవిష్యత్తు కోసం త్యాగం చేసి తను ముఖ్యమంత్రి నేను కాకపోయినా పర్వాలేదు, ఒక అనుభవజ్ఞుడిని, ఒక సీనియర్ని చంద్రబాబుని ముఖ్యమంత్రిని చేసుకుంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, ఈ రావణాసురుడి పరిపాలన నుంచి మనం బయటకు వస్తామనేది రామలక్ష్మణులాగా ఒక ఈ రావణాసురుడి మీద యుద్ధానికి రామలక్ష్మణులు ఎలా వచ్చారో అలాగే చంద్రబాబు రాముడు మన లక్ష్మణులాగా మన కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి ఈ రావణాసురుడి మీద యుద్ధానికి రెడీ అయ్యారు. అలాగే ఈ రాష్ట్రంలో చంద్రబాబు ఎంత అనుభవజ్ఞుడో ఈ కనిగిరి నియోజకవర్గంలో డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి గారు కనిగిరి అభివృద్ధి మీద ప్రతి అణు అణువున తెలిసిన వ్యక్తి. అలాగే భవిష్యత్తులో కూడా డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి గారు కనిగిరిని జిల్లాలోనే ముందుంచుతాడని మాకు బాగా నమ్మకం ఉంది. మీరు కూడా దయచేసి జన సైనికులందరూ కలిసి ప్రతి గ్రామంలో మన బలం చూపిండి. ఒక గ్రామంలో కొంతమంది వైసీపీ నాయకులు తటస్థంగా ఉంటారు, వాళ్ళని పోయి మీరు కలవండి. వాళ్ళు ఏంటంటే కొంతమంది తెలుగుదేశానికి రావడానికి ఇష్టపడరు, కొంతమంది జనసేనలో చేరండి, తెలుగుదేశంలో చేరలేకపోయినా మీకు ఎటుతిరిగి మనం గెలుస్తున్నాము, కూటమి అభ్యర్థులు గెలుస్తున్నాయి, మీరు మోటివేట్ చేయండి. ఆ విధంగా కనీసం ప్రతి గ్రామానికి మనం ఒక 50 ఓట్లు కానీ చేంజ్ చేయగలిగితే మన డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి గారికి భారీ మెజారిటీ వచ్చింది. దయచేసి మీరు ఎటువంటి ఇగోలు పోకుండా ఇంకో ఇవాళ janasena ప్రతి నాయకుడు కానీ కార్యకర్త.
నుంచే రాజకీయాలు చేస్తూ మన ప్రకాశం జిల్లాలోనే ఒంగోలు రాజకీయంలో కీలక పాత్ర పోషించినటువంటి జడా బాల నాగేంద్ర యాదవ్ గారికి, అలాగే సభాధ్యక్షులు ప్రకాశం జిల్లా janasena పార్టీ కార్యదర్శి రహీముల్లా గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి మండల 5 మండలాల అధ్యక్షులు, అలాగే janasena పార్టీ కార్యకర్తలకు, నాయకులకు నా నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కనిగిరి నియోజకవర్గంలోని janasena పార్టీ మొట్టమొదటి నుంచి మన అధినేత పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పటి నుంచి janasena పార్టీ జెండా మోసి janasena పార్టీ బలోపేతం కోసం డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ మన నాయకుడిని అనుసరిస్తూ మన నాయకుడి యొక్క సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈరోజు మన అధినాయకుడు ఒక గొప్ప గొప్ప సంకల్పంతో ఎప్పుడైతే ఇప్పటం సభలో ప్రభుత్వ వ్యతిరేక ఓటులు చీలనివ్వను, ఆ రోజు దగ్గర నుంచి janasena పార్టీ ఈరోజు ఈ జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దెదించాలనే ఒక గొప్ప సంకల్పంతో మన అధినాయకుడు తెలుగుదేశం పార్టీతోటి పొత్తుకు వెళ్లాల్సిన పరిస్థితి. సేమ్ టైం ఏంటంటే 10 సంవత్సరాలైనా janasena పార్టీని క్యాడర్లో అంటే పార్టీ నిర్మాణంలో కొద్దిగా వెనుకబడిపోయాము అనే ఒక ఎక్కడో ఒక లోతైన బాధలో తెలుగుదేశం పార్టీతో కలిసి ఈసారి మనం కూటమి అంటే bjp తో కూడా కలిసి కూటమిగా ఏర్పడి మన పార్టీని బలోపేతం చేయాలనే ఒక సాక్రిఫైస్ అంటే ఒక త్యాగంతో ఒక సంకల్పంతో మిమ్మల్ని మనందరినీ నాయకులుగా తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ పొత్తు అనేది చేసుకోవడం జరిగింది. ఈ పొత్తు క్రమంలో మనం పొత్తు అయిన తర్వాత నవంబర్ 13న అంటే 2019లో janasena పార్టీ సుమారు 175 నియోజకవర్గాలు అయితే దాంట్లో 120 పైచీలకు మాత్రమే మనం ఆ రోజు నిలబడడం జరిగింది. మిగతా అన్నది పొత్తులో సిపిఐ వాళ్ళతో, కమ్యూనిస్టులతో, ఆ రోజున బిఎస్పి వాళ్ళతో ఉన్న పొత్తులో మిగతా సీట్లు పోవడం జరిగింది. సో ఆ పోయిన తర్వాత మనకి కంటెస్ట్ చేసిన వాళ్ళని ఇన్ఛార్జీలుగా వేస్తూ, అలాగే అప్పుడు కనిగిరిలో పొత్తు ధర్మంగా వెళ్ళిన దాన్ని మన పార్టీ తరఫున మిమ్మల్ని అందరినీ సమన్వయం చేసి తెలుగుదేశం పార్టీతో కలిసి ప్రయాణించాలని ఒక మంచి ఆలోచనతో నన్ను మన అధినేత పవన్ కళ్యాణ్ గారు నవంబర్ 13వ తారీఖున ఇక్కడ పంపించడం జరిగింది. ఆ ఉద్దేశంతో నవంబర్ 16వ తారీఖున ఇక్కడే పెద్దలు అన్న ఉగ్ర గారి ఆతిథ్యాన మనం నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఇక్కడికి తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ క్యాడర్ తోటి మనము ఆ రోజు ఒక ఆత్మీయ సమ్మేళనం చేసుకోవడం జరిగింది. సో ఆ తదనంతరం మనం ఎప్పటికప్పుడు మళ్ళీ నియోజకవర్గ స్థాయి అంటే నేను వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ ఏం చెప్తూ ఉన్నానంటే ఇక్కడ ఉన్న మండల అధ్యక్షులు అయితేనేమి, పార్టీలో సీనియర్ నాయకులు, నేను వచ్చేంత వరకు janasena పార్టీని భుజాన వేసుకొని ముందుకు నడిపించినటువంటి రహీముల్లా గారికి అయితేనేమి, నేను అయ్యా మనము మొదటి నుంచి మెగా అభిమానులు ఎవరున్నారు, అలాగే ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు, janasena పార్టీ స్థాపించినప్పటి నుంచి పార్టీ జెండా మోసిన వాళ్ళ దగ్గర నుంచి.